Hi friends, welcome back to my channel. బాగున్నారా అందరూ? అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ప్రశాంతంగా కూర్చొని ఉన్నారా? సండే కదా, కొంచెం మనం ఒక్కడే ప్రశాంతంగా ఉంటాం కదా ముందు. ఇంకా ఖాళీగా కూర్చున్నారా? అయితే సెల్ తీసేసుకొని నా వీడియో అయితే చూసేస్తున్నారా? Thanks అండి. ఇంక మరి ఒక లైక్ ఇచ్చేసేయండి అండి. ఒక కామెంట్ చేశారనుకోండి, మీ అందమైన చేతులతో నాకు చాలా హ్యాపీగా అనిపించేసేసింది. షేర్ చేయండి మన వీడియోస్ని. కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్. ఇంక ఈరోజు దసరా నవరాత్రుల్లో నాలుగో రోజు కదండి. అమ్మవారి నైవేద్యం కింద అయితే ఇంక గారెలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఏం గారెలు అనుకుంటున్నారు ఇవి? మరి గెస్ చేసి కామెంట్ చేసేసేయండి. ఎందుకులేండి నేనే చెబుతాలే కానీ ఇంకొచ్చేసేయండి. ఇంకా మీ అల్లరి పిల్ల అయితే ఊరెళ్ళిపోయింది కదా, నేను వెళ్ళేటప్పుడు ఊరెళ్ళిపోతున్నా మమ్మ, ఊరెళ్ళిపోతున్నా మమ్మ అని సాంగ్ అయితే పాడిందనమాట. నాకు అదే గుర్తొస్తుంది నిన్నటి నుంచి. ఇంకా ఫోన్ చేసేసింది. ఫోన్ చేసి ఇంకా గొడవ అల్లరి అల్లరి మాటలు, సంతకెళ్ళి వచ్చిందంట. ఇంకా నేనైతే ఈరోజు వచ్చేసరికి అలసందలండి, అలసందల గారెలు చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయండి. అయితే వేడివేడిగానే తినాలి వీటిని. వచ్చేసరికి మనకు మినపగారెల్లాగా చల్లారిపోతే బాగోవు. అందుకని అమ్మవారికి నైవేద్యం కింద అలసందల గారెలు ప్రిపేర్ చేసేద్దాంలే, కొంచెమే కదా, ఇంకా పిల్లలు కూడా లేరు కదా అని. ఇంకా అయితే వీటిని ముందు నైటే నానబెట్టేసుకోవాలండి. లేకపోతే ఒక 7 to 8 hours అన్న మ్యాక్సిమం నానబెట్టుకోవాలి, ఎందుకంటే నానాలి కదా. వీటిని కొంతమంది వచ్చేసరికి బొబ్బర్లు అని కూడా అంటారు, మేమైతే అలసందలే అంటామన్నమాట. ఎవరైనా బొబ్బర్లు అనేవాళ్ళు ఉంటే కామెంట్ చేసేసేయండి. కొన్ని అలసందలు అయితే పక్కన పెట్టేసుకున్నాం ముందే, ఎందుకంటే ఇంకా మిక్సీ పెట్టేసాం కదండి పిండిని, ఇంకా దీంట్లో కలిపేసేసుకొని వేస్తే గారెలు అక్కడక్కడ ఇత్తనం తగులుతూ ఉంటే మనకి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఒట్టి పిండి పిండిగానే ఉంటే గారె అంత టేస్ట్ అనిపించదండి. అందుకని కొన్ని అలసందలు అయితే ఇలా పెట్టేసేసుకొని మిక్స్ చేసేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మిక్సీ పట్టేసుకున్న పిండిలో సన్న తరిగిన కరివేపాకు అండి, కరివేపాకు కొంచెం జీలకర్ర వేసేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి సన్నగా తరిగిన అల్లం ముక్కలండి. ఇవన్నీ వేస్తేనే ఈ గారెకైతే మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే వేడి వేడిగా తినండి, అల్లం చట్నీ అలాంటిది వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒట్టిగా తిన్నా కూడా ఏం అవసరం లేదు. ఇంకా సన్నగా తరిగిన ఒక పచ్చిమిరకాయను, ఒక ఉల్లిగడ్డ సన్నగా తరిగింది వేసేసుకొని, ఇంకా ఫైనల్లీ సన్నగా తరిగిన కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర తీసుకోవడానికి బయటకు వెళ్తే రోజు ఆకుకూరలు అవి తీసుకుంటాను అనమాట. నేను తీసుకొని వస్తుంటే ఇంక పాపకే డబ్బులు ఇస్తాను ఎప్పుడు వెళ్ళిద్ది. అయితే అతను కూడా అడిగాడు ఈరోజు కొత్తిమీర డబ్బులు ఇవ్వడానికి, ఏంటి పాపాయి రాలేదు అని. పాపాయి ఊరెళ్ళిందండి అని చెప్పాను అనమాట. మీ అల్లరి పిల్లని అందరూ మిస్ అయిపోతున్నారనమాట. ఇంకొచ్చేసరికి పిండి అంతా ప్రిపేర్ చేసేసాను కదండి. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అయితే వేసేసుకోండి. హై ఫ్లేమ్ మీద వేసేసుకున్నారనుకోండి గారె మాడిపోద్దండి త్వరగా. ఇంకా అందుకని మీడియం ఫ్లేమ్ మీద అయితే వేసేసుకుందాము. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అనమాట. ఏంటి ఫస్ట్ టైం మీరు గారెలు వేయడం ఫస్ట్ టైం అని అంటారా? గారెలు వేయడం ఫస్ట్ టైం కాదు, ఇలా ప్రిపేర్ చేయడం ఫస్ట్ టైం. ఎలా ప్రిపేర్ చేయడం అండి అనుకుంటున్నారా? నేను ఏం చేశానంటే ఈరోజు మామూలుగా అయితే నేను గారెలు వేయడం అసలు చాలా వాటికి రాదండి. ఏదో ఈ మధ్య ఒక 2-3 ఇయర్స్ నుంచే వేస్తున్నాను, అంతకుముందు అయితే అసలు రాదనమాట. ఆయిల్ ప్యాకెట్ మీద లేకపోతే తడి క్లాత్ మీద ఇంకా ఏదన్నా ఒక ఆకు ఉంటుంది కదండి, అరిటాకు, అలానో టీ వడబోసే గరిటె మీద ఇలానే వేశాను. కానీ ఎప్పుడైతే చేతి మీద చేయలేదనమాట. ఇంక ఈరోజు అయితే చేతి మీద ట్రై చేద్దాంలే అని ఒకటైతే ట్రై చేసి చూస్తే ఫస్టే చేస్తే బాగానే వచ్చింది అనిపించేసేసింది. ఇంక ఇలా ఈరోజు అయితే మొత్తం నేను చేతి మీద ఇలా అద్దేసేసుకొని చేశాను అనమాట. నాకైతే ఇంకా అసలు అమ్మవారికి ప్రసాదం చేస్తున్నా అనే దానికన్నా అంత హ్యాపీనెస్ ఉందో ఇలా చేతి మీద చేశాను అనే దానికి చాలా అయితే చాలా హ్యాపీగా అనిపించేసిందండి. ఫస్ట్ టైం అసలు ఇలా చేతి మీద చేయడం, ఇంతవాటికి ఎప్పుడు లైఫ్లో చేయలే. నా మ్యారేజ్ అయిన కాడి నుంచి ఇంతవాటికి. అంతకుముందు అంటారా అసలు వంటలే రావు మనకి. ఇంక మ్యారేజ్ అయ్యాకే ఇవన్నీ వంటలు వచ్చు, తర్వాత మనం నేర్చుకుంది. ఇంక యూట్యూబ్ పుణ్యమా అనుకుంటా అప్పుడప్పుడు ఈ మధ్య కాలంలోనే కొన్ని కొన్ని నేర్చుకుంది. ఇంక చేతి మీద చేస్తుంటే అన్నీ పర్ఫెక్ట్గా వస్తే నాకు ఎంత సంతోషంగా అనిపించేసింది అంటే చాలా హ్యాపీగా అనిపించేసింది అనమాట. మీరు ఇలా చేతి మీద వేస్తారా, లేకపోతే ఆయిల్ ప్యాకెట్ మీద, క్లాత్ మీద వేస్తారా, గెరిట మీద, అదే టీ గెరిట ఉంటుంది దాని మీద వేస్తారా? నాకైతే కామెంట్ చేయండి అబ్బా తప్పకుండా. నేనైతే ఇలా ఫస్ట్ టైం చేతి మీద ఇలా వేసి పర్ఫెక్ట్గా వచ్చేసరికి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా వచ్చి అనిపించేసింది అనమాట. ముందు అసలు ఇంకా నైవేద్యం కోసం చేసే కదా, పర్ఫెక్ట్గా భలే కుదిరినాయి అనిపించేసేసింది. మీరైతే ఒక కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా చాలా మనం అంతే కదా, ఏదన్నా హ్యాపీగా బాగా వచ్చినాయి అనుకోండి, వాటి గురించి మనకు మనమే సెల్ఫ్గా అసలు ఎంత హ్యాపీ అనిపించేసిద్దో కదా. ఇంకేంటంటే సంగతులు. మరి మీరైతే ప్రసాదంగా ఈరోజు అమ్మవారికి నైవేద్యం కింద ఏం ప్రిపేర్ చేసేసారు కామెంట్ చేసేసేయండి. మీ అల్లరి పిల్ల ఉన్నట్టయితే ఇప్పుడు అసలు మామూలు అల్లరి చేసేసేది కాదండి. ఇంకా నాకు అదిగాక పొయ్యి దగ్గర ఇలా ఆయిల్తో చేసే వంటలు అంటే చాలా భయం అనమాట. ఇంకా లేదు అనిపించేసేసింది, లేకపోతే వచ్చేసి నన్ను నెట్టేసేసిద్దామో అని కూడా ఒక టెన్షన్ అనమాట. ఫైనల్లీ కొంచెం ఫస్ట్ రౌండ్ అయితే వేసేసాను అనమాట. సెకండ్ రౌండ్ కొంచెమే ఉంది పిండి, ఎక్కువ అయితే నానేయలేదండి. ఇంక ఉందే ఇద్దరం కదా అని కొంచెమే వేసేసుకున్నాను. ఇంకా నేను అంతా అయిపోయి పూజ చేసేసుకున్నాక మీ అల్లరి పిల్లకి ఫోన్ చేసేసి చూపిస్తే అమ్మ నాకు అని అంటుందండి. ఇంకా సరే పార్సిల్ పంపిస్తా తినేసేసే అని చెప్పేసేసాను అనమాట. ఇంకా ఫైనల్గా చివర్లో అయితే రెండు చిన్ని చిన్ని వాళ్ళు వేసేసారనమాట, అవి గారెలు. ఆ చిన్ని గారెలు చాలా అదే మీ అల్లరి పిల్ల కోసమనే చూపిద్దామని తనకి కాల్ చేసేసి ఇంకా రెండు వేసాను. చాలా బాగా వచ్చేసినాయి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. నాకైతే బాగా నచ్చేసినాయి. ఇంకా అమ్మవారికి నైవేద్యం కింద పెట్టేసుకొని ఇదే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఈ నవరాత్రులు వచ్చిన కాడి నుంచి స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదు. ఇంకా పూజ అయిపోయేదాకా ఉండి అమ్మవారికి ఏ నైవేద్యం అయితే పెడతామో అదే బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నాం అనమాట మేము కూడా. ఇగోండి చిన్ని చిన్నిగా ఉన్నాయి కదా రెండు అయితే, ఇదైతే మీ అల్లరి పిల్లకు ఒకటి, ఇంకా మా అబ్బాయికి అనమాట. అదొకటి ఇదొకటి వేసేసి చూపిద్దాంలే వాళ్ళ కోసమని ఇంకా రెండు వేసాను చిన్న చిన్ని. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం కింద అయితే ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నానండి. ఇంకా ఒక 5 అయితే పెట్టేసేద్దాంలని. ఫైనల్లీ గారెలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చేసినాయండి. అలసంద గారెలు అసలు చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ఇంత బతిమలాడుతున్నా కదా మిమ్మల్ని.